నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. High court ఈ మధ్యలో ఒక వ్యాఖ్యానం చేసింది హైడ్రాను దృష్టిలో పెట్టుకొని. ఏంటంటే అది పేదవారి లేకపోతే కింది స్థాయి వారి యొక్క ఇండ్లు కూల్చడం మాత్రమే కాదు, ధనికులవి పెద్దవారి ఇండ్లు కూడా కూల్చండి అంటే చర్య తీసుకోండి అని అర్థం. ఉదాహరణ ఇక్కడ పేదలనే కాదు పెద్దలను తాకి చూడండి అని పత్రికల హెడ్డింగ్ వచ్చింది. వారి అక్రమ నిర్మాణాలు కూడా కూల్చండి. పేదవాళ్ళే కూల్చడం, చిన్న చిన్న ఇండ్లు కూల్చడం అది కాదు, పెద్దవాళ్ళ ఇండ్లు కూడా కూల్చండి. అక్రమ నిర్మాణాలను, అక్రమంగా కట్టిన వాటిని, ఇల్లు అంటే అన్నీ కాదు. సంపన్నులకు ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయా? ఇది కోర్టు అడిగింది. తెలంగాణ రాష్ట్రంలో హైడ్రాకు సంబంధించి తీసుకునే చర్యలు బెదరగొట్టడానికి అదరగొట్టడానికి కాకుండా సహజత్వంగా సహజంగా ఉండాలి. అందరి మీద చర్య తీసుకోవాలి. రాజకీయ ఒత్తిడి ఇట్లాంటివి ఉండకుండా పెద్దవారిపై కూడా దృష్టి పెట్టాలి. ఇప్పటివరకు కేసీఆర్ గారి ఆస్తులు కానీ లేకపోతే మల్లారెడ్డి గారి ఆస్తులు కానీ కూలగొట్టిన దాఖలాలు అయితే లేవు. ఇంకా అనేక మందికి సంబంధించినటువంటి అక్రమ కట్టడాలు అలాగే ఉన్నాయి. అక్రమ కట్టడాలను కూల్చేసిన దాఖలాలు లేవు. ఏదో IT job చేసుకునేవారు, చిన్న చిన్నోళ్ళు, చిన్న చిన్న స్థాయి వాళ్ళు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారికి సంబంధించి మాత్రమే చర్యలు తీసుకున్నారు, కూల్చేశారు. ప్రచారం కూడా ఫుల్లుగా వచ్చింది. కానీ మరి పెద్దవారి సంగతి ఏంటి అనేది కోర్టు, నేను చెప్పిన మాట కాదండి ఇది, కోర్టు చెప్పిన మాటను, పత్రికలో వచ్చిన మాటను నేను ప్రస్తావిస్తున్నాను. నేను చూడండి ఇక్కడ ఏముందో, నీటి వనరులు, ప్రభుత్వ స్థలాల పరిరక్షణ పేరుతో పేదలకు చెందిన అక్రమ నిర్మాణాలను కూల్చివేయటంతో సరిపెట్టడం కాదని, పెద్దలను కూడా తాకి చూడాలని హైడ్రాను ఉద్దేశించి హైకోర్టు బుధవారం వ్యాఖ్యలు చేసింది. సంపన్నులకు ఏమైనా ప్రత్యేక చట్టాలు ఉన్నాయా అని నిలదీసింది. పేదలకు వర్తించే చట్టాలు పెద్దలకు వర్తించవా? మురికి వాడల్లో అక్రమ నిర్మాణాలను కూల్చేసి పత్రికల ఫోటో వేయించుకోవటం కాదు, ఫోటోలు వేయించుకోవటం కాదు. దుర్గం చెరువు, మియాపూరు, ఆ చెరువుల్లో సంపన్నుల అక్రమాలను తొలగించినప్పుడే, అక్రమ కట్టడాలను తొలగించినప్పుడే ప్రజా ప్రయోజనాలను పరిరక్షించినట్లు అవుతుంది అని హైకోర్టు పేర్కొంది. మీరాలం చెరువులో నిర్మాణాలకు సంబంధించి ఉమ్మడి సర్వే నిర్వహించి అక్రమ నిర్మాణాలు ఉంటే తొలగింపు చర్యలు తీసుకోవాలి. ఇలా చాలా చాలా పెద్ద వార్త వచ్చింది. ఇక్కడ ఏం చెప్తున్నానంటే, నేను హైడ్రాను ప్రవేశపెట్టిన తర్వాత అది రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్లస్ మైనస్ అని మనం అనుకుంటే అది ప్లస్ అయితే కాదు, కొంతవరకు మైనస్ అని చెప్పొచ్చు. సాధారణ ప్రజల్లో కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇక్కడ హైడ్రాకు వ్యతిరేకం కాదండి. హైడ్రాని ప్రవేశపెట్టాక ఉన్నత స్థాయి వారి అక్రమ కట్టడాలు కూల్చేసి ఉంటే బాగుండేది. రెండోది, ప్రభుత్వం అనుమతి తీసుకొని కట్టిన వారు, గతంలో అనుమతి తీసుకొని కట్టారు, వారి కరెంట్ వచ్చింది, ఇంటి పన్నులు కడుతున్నారు. మరి ఎందుకు పన్నులు కట్టించుకున్నారు, ఎందుకు కరెంటు సౌకర్యం కల్పించారు, ఎందుకు వాటర్ ఫెసిలిటీ ఇచ్చారు?
అలా చట్టబద్ధంగా ఇచ్చిన తర్వాత ఇప్పుడు అక్రమ కట్టడాలను కూల్చేయడం వల్ల ఏం జరుగుతుందంటే మధ్యతరగతి వారు, సాధారణ పౌరులు ఇబ్బంది పడతారు. అలా కాకుండా పెద్దవారి జోలికి వెళ్ళండి, వారికి ఆస్తులు ఉంటాయి, అక్రమ ఆస్తులు ఉంటాయి, అక్రమ సంపాదన ఉంటాయి, దేశ విదేశాల్లో దాచుకునే దోచుకునే చాలా ఉంటాయి. అలాంటి వారి కూల్చండి, అప్పుడు ప్రజలు సంతోషిస్తారు. అలాంటి వారి అక్రమ కట్టడాలు కూల్చకుండా వారి అక్రమ సంపాదన అలాగే ఉండాలి, వారిని బెదరగొట్టాలి. కిందోళ్ళని మాత్రం మరి ఇబ్బంది కూల్చేయాలంటే కుదరదండి. ఈ హైడ్రా వల్ల కాంగ్రెస్ ప్రభుత్వానికి పెద్దగా ప్లస్ అయితే లేదు, కొంతవరకు నష్టమని చెప్పొచ్చు. ఎందుకంటే సాధారణంగా రియల్ ఎస్టేట్ అనేది ఒక కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కోసారి పెరగవచ్చు, ఒక్కోసారి తగ్గొచ్చు. కానీ గవర్నమెంట్ వచ్చి ఏడాది మీద 5 నెలలు అయింది, ఏడాది మీద 4 నెలలు సుమారు. ఒక ఏడాది మీద 4 నెలలు గడిచిన తర్వాత, ఏడాది దాటిన తర్వాత అన్ని మార్పులు రావాలి. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉంది. ఎందుకు? కేసీఆర్ గారు చేసినటువంటి దోపిడీ వల్ల, అవినీతి వల్ల ఈ ప్రభుత్వం అప్పుల పాలైంది, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అప్పుల్లో ఉంది, ఉద్యోగస్తులకు డిఏలు ఇవ్వలేకపోతుంది, పిఆర్సీ ఇవ్వలేకపోతుంది, పెన్షనర్లకు కూడా బకాయిలు ఇవ్వలేకపోతుంది. వీటితో ప్రభుత్వ పథకాలు ఆరు సూత్రాలు 6 పథకాలు ఉన్నాయి కదా, అవి కూడా డౌటే, అనేక పథకాలు డౌటే. తొందరపడి ధనాధన ఆర్టీసీలో మహిళల కోసం ఉచితంగా ప్రయాణాలు ఇచ్చారు, అవి ఎంత దుర్వినియోగం అవుతుంది, ఆ డబ్బులు ఎవరు పెట్టుకోవాలి? చాలామందికి ఉచిత పథకాలేమో ఇష్టమైన వారికి ఇస్తున్నారు. అట్లా కాకుండా ఇది మన ఇఫ్తార్ విందుకు బాగానే డబ్బులు ఇచ్చారట. తర్వాత 1 ఇయర్ అయిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడి 1 ఇయర్ అయిన సందర్భంగా, ఏడాది గడిచిన సందర్భంగా కళాకారులకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎందుకు ఇవ్వాలండి? అంటే ఇవన్నీ వారికి ఇష్టమైన మాత్రం ఆగటం లేదు. ఏమైనా డబ్బులు లేవు కాబట్టి కొన్ని ఇవ్వలేకపోతున్నారు, చాలా వరకు డబ్బులు లేకనే ఇవ్వలేకపోతున్నారు, అది వాస్తవం. ఇవన్నిటి దరమిన ఎందుకు చెప్తున్నారంటే ఈ హైడ్రా ఏర్పాటు చేసినప్పుడు ఆదాయ వనరులు కూడా పరిశీలించుకోవాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వానికి నష్టమా, రాష్ట్రానికి నష్టమా, లాభమా అని పెట్టినప్పుడు మంచిది. హైడ్రా చాలా మంచిది, తప్పనిసరిగా హైడ్రా వల్ల నిబంధనల తద్వారా వచ్చే నిబంధనలు ఏవైతున్నాయో అవి పాటిస్తూ కూల్చేసేయండి. లేదా సీరియస్ యాక్షన్ తీసుకుంటే ఎలా తీసుకుంటారో, మిడిల్ క్లాస్ వాళ్ళని పేదవాళ్ళ జోలికి ఎక్కువ వెళ్లకుండా యాక్షన్ తీసుకోవాలి. Rule is rule, rule for all. అందుకోసం ఈ విషయంలో మరి గట్టిగా ఆలోచించి పెద్దవారికి సంబంధించినటువంటి అక్రమ కట్టడాలపై కూడా చర్య తీసుకోవాలి అనేది కోర్టు చెప్పిన మాట నేను ప్రస్తావిస్తున్నాను, పత్రికలో వచ్చిన మాట ప్రస్తావిస్తున్నాను. భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్ర పేద రాష్ట్రం, ఒకప్పుడు ధనిక రాష్ట్రం, ఇప్పుడు పేద రాష్ట్రం, ఈ పేద రాష్ట్రం మళ్ళీ ధనిక రాష్ట్రంగా మారాలని, మారి నిరుద్యోగులకు కానీ, ఉద్యోగులకు కానీ, ప్రజలకు కానీ, వివిధ సామాజిక వర్గాల వారికి కానీ ఏదో ఒక రూపంలో మేలు జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. ధన్యవాదాలు.